Giri village, survey number two twenty one B, two twenty two B, two twenty three B. ఈ గులాం అలీ మా అన్నల్ది, అన్న ఇబ్రాహీం ఫరీద్ సాబ్ ఇద్దరు అన్నల్ది. ఈ ముప్పై ఏళ్ళు నుంచి, ముప్పై సంవత్సరం నుంచి కోర్టుల్లో కేసులు జరుగుతుండే. మా నాయన పైన వేసిన కేసులు, మా నాయన పైన వేసిన కేసులు, మా నాయన చనిపోక మా పేరు పైన వచ్చినాయి అది కేసులు. దాని తర్వాత మేమంతా గెలిచినాము, మేము గెలిచినాము. గెలిచిన తర్వాత మాకి రెవెన్యూ రికార్డ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా గెలిచినాము. రెవెన్యూ రికార్డ్ అన్నీ వచ్చేసినాయి. హజరత్ సాబ్, షక్షావలి, ఖైరున్బి వాళ్ళు కేసులు వాళ్ళే వేసినారు, వాళ్ళే ఓడిపోయినారు. ఉం? మా పైన దౌర్జన్యంగా రికార్డ్ లేకుండా, రెవెన్యూ రికార్డ్ లేకుండా, ఆ రెవెన్యూలో రెవెన్యూలో ఎన్ఐ చేయకుండా మా అగ్రికల్చర్ ల్యాండ్ పైన, ఈ అగ్రికల్చర్ ల్యాండ్ మా నాయన సాధనం నుంచి మా సాధనంలో ఉంది. ఆ, ఆ ప్రాపర్టీకి ప్లాట్లుగా అని చెప్పి ఆ, మాకు దౌర్జన్యంగా వచ్చి ఇప్పుడు ప్లాట్లు వేయాలా, ఆ బోర్డు పెరిగి మా ముగ్గురు తరపు నుంచి బోర్డు వేసింటే బోర్డు పెరికి బోర్డు పాడేసి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆదోని డిఎస్పి గారు, ఆదోని సిఏ గారు, ఆదోని ఎస్ఐ గారు, పోలీస్ ప్రొటెక్షన్ మనకి కావాలా. మాతో మాకి ప్రాణ హామీగా ఉంది, మాకి ఒక భయం అనేది పట్టుకునింది. ఇది ఎవరున్నారు ఎవరు లేదు. ఈ హజరత్ సాబు, షక్షావలి, ఖైరున్బి, ఎం శ్రీనివాసులు, ఆ ఎం శ్రీనివాసులు గ్యాంగ్కి పిలుచుకుని వచ్చి దౌర్జన్యంగా మా పొలంలో దూరేకి, ఓ, రాళ్ళు బాతేకి ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళు వెళ్ళిపోతారు అందరూ. అట్లా రెండు మూడు సార్లు సార్లు జరిగింది, ఓ జరిగింది. తర్వాత ఈ ఎవరు రాకూడదు అంటే సరేలే అని రాలేదు. మా మామూలుగా పంట సంవత్సరం సంవత్సరం వేస్తున్నాము. ఈ ఇప్పుడు వచ్చి మా బోర్డు బాధింది, ఎవరు రాకూడదు అని పబ్లిక్ కి చూపిస్తామని బోర్డు బాధిస్తే మా బోర్డు కింద పట్టి మా పంట ముందు ఉండేది బోర్డు పక్కలో చుట్టలో పట్ట అంతా తొక్కి, జండు వేసింది తొక్కి ఇట్లా నాశనం చేసి పోయినారు. ఇది మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి పోలీస్ మనకి సాయం చేయాలా. మాకి పోలీసు ఈ పెద్ద గొ- గొడవల్లో మాకి ప్రాణం రక్షించాలా. మా ప్రాణాలు కూడా తీసేకి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మాకు చాలా భయం పట్టుకునింది. ఇంట్లో పోతే నిద్ర రాదు. ఈ బజార్లో తిరిగితే కూడా భయం అనేది వచ్చేసింది. భయం భయంగా బతుకుతున్నాం మాము. మా ఇది మా పెద్దన్న కూడా చనిపోయి, మా రెండవ అన్నకి కాలు ఇరిగిపోయి ఆయన మెత్తకు పడి ఇంట్లో ఉన్నాడు. ఆ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కుటుంబంకి సంబంధించిన అల్లుడు చేనులో పని చేస్తాడు, రాత్రి పగలు వస్తాడు, పంట చూసుకునికి వస్తాడు. వానికి కూడా హామీ చేస్తే మొహమ్మద్ షరీఫ్ అని ఆ డ్యామేజ్ చేసి వానికి తిట్టినారు. ఈ సీను ఎం శ్రీనివాసులు తిట్టినాడు, పెద్ద పెద్ద లంజా కొడుకు అని తిట్టినాడు, ఏమేమో తిట్టినాడు, కొడతాను చంపుతానని చెప్పినాడంట సార్. ఇది ఎవరో గ్యాంగ్ కి పిలుచుకుని వచ్చి, ఆ గ్యాంగ్ ఎవరో తెలియదు, ఏం మాకు ఏం సంబంధం లేదు, పబ్లిక్ తో మాకు సంబంధం లేదు, మేము ఎవరికి వ్యాపారం చేయలేదు. ఈ పొలము two twenty one, two twenty two, two twenty three B ఆ కండు బిట్ ఇది, అది మొత్తం ప్రాపర్టీ మా పైన, మా పేరు పైన మా నాయన ఉండేప్పుడు మా స్వాధీనంలో, తర్వాత మా స్వాధీనంలో మా నాయన చనిపోయిన తర్వాత మన ముగ్గురు స్వాధీనంలో ఉండే, ఇప్పుడు మా స్వాధీనంలో ఉంది. ఇప్పుడు మా పిల్లలు మా పెద్దన్న అల్లుడు స్వాధీనంలో కూడా ఇచ్చినాము, రెండవ అన్న బామర్ది పిల్లల స్వాధీనంలో కూడా ఇచ్చినాము. ఇది చాలా డ్యామేజ్ చేసి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పోలీస్ ప్రొటెక్షన్ మాకు పోలీస్ కంపల్సరీ కావాలా. మాకు ఏమన్నా హామీ జరిగితే, మా కుటుంబంలో ఎవరన్నా హామీ జరిగితే వీళ్ళే బాధ్యత, వీళ్ళే జవాబుదారులు. వీళ్ళు ముగ్గురు హజరత్ సాబ్, ఖైరూన్ బి, సి శ్రీనివాసులు, మళ్ళీ ఎవరు వస్తారు వాళ్ళు శ్రీనివాసులు ఎవరు పిలుచుకుని వచ్చినారు వాళ్ళ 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 పైన కూడా ఇది సార్. ఎవరు ఏం చేస్తారో మాకు తెలుసు సార్. మాకు భయం భయం పుట్టేసింది సార్. ఈ సర్వే నంబర్లో two twenty one, two twenty two, two twenty three survey నంబర్లో కంపల్సరీ మనం రావాలా, మనం పోవాలా. ఈ మా సేను ఉంది, మా వస్తాము, మా పేరు పైన ఉంది. రెవెన్యూ రికార్డులు కూడా మనం చేసుకున్నాము. అంతా కొట్లాడి రెవెన్యూ రికార్డులో కంటెస్ట్ జరిగింది. రెవెన్యూ రికార్డులో పటాదారు పాస్బుక్ వాళ్ళ పేరు పైన ఉండేది క్యాన్సిల్ చేసి మా పేరు పైన చేసేసినారు. అంతా కోర్టులో కూడా మనం గెలిచినాము, అంతా అయిపోయింది సార్. అది ఇట్లా ఉంది సార్. ఇది మనకి సాయం చేయాలా సార్?
కోర్టులో గెలిచినప్పుడు పేపర్లో టూటౌన్లో ఏమైనా కాపీ ఇచ్చినారా?
సార్ మొదలు ఇచ్చి ఇప్పుడు కోర్టులో రికార్డ్, కోర్టు రికార్డు వచ్చింది సార్. కోర్టు నుంచి two twenty one, two twenty two, two twenty survey number పైన ఈ పోలీస్ షాట్ కూడా ఇచ్చినారు. అది ఏమని వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు సార్ పోలీస్ వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, కానీ అది సొంతం భూమికి, మా సొంతం భూమి అది కోర్టు వేసింది ఇల్లీగల్, అది చల్లదు అట్లా కేసు వేసినారు. కానీ అది కోర్టు వాళ్ళు కూడా పంపించినారు. అది ఏం పంపించినారు కోర్టుకి తెలుసు, మాకి తెలుసు. కానీ ఈ సర్వే నంబర్ మూడు survey number two twenty one, two twenty two, two twenty three ఐదు ఎకరాల అరవై నాలుగు సెంట్లు భూమి ఇది. దీనికి కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు సార్. మీరు కాపాడాలమ్మా.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.